ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి పద్దెనిమిది మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తన గ్రంథం నూట మూడో కీర్తన పద్నాలుగో వచనం. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసేయున్నది, మనము మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకొనుచున్నాడు. వ్యాఖ్యానాంశం: ఈ మనస్సు మీలో ఉండనివ్వండి. వ్యాఖ్యానాంశం: ఈ మనస్సు మీలో ఉండనివ్వండి. వ్యాఖ్యానం: దేవుడు మన గురించి, మన అవసరాల గురించి అర్థం చేసుకోవటం ఎంత అద్భుతం. దేవునికి మన ఆందోళనలు, భయాలు తెలుసు గనక ఆయన యందు నమ్మిక ఉంచమని మనకు నిశ్చయత కలుగజేస్తున్నాడు. ఆయన అనేకసార్లు భయపడకుడి అని సెలవిచ్చాడు. ఈ మాట బైబిలులో మూడు వందల అరవై ఐదు సార్లు కనిపిస్తుంది. సంవత్సరం మొత్తానికి రోజుకు ఒకటి చొప్పున ఈ మాట రాయబడి ఉందని అంటారు. అయినప్పటికీ మనం భయపడే అవకాశం ఉన్నదని దేవునికి తెలుసు. అందుకే ఆయన మన కోసం అవసరమైన ఏర్పాటు చేశాడు. యుద్ధానికి సంబంధించి ఇశ్రాయేలీయులకు ఆయన ఇచ్చిన సూచనలో మనం దీనిని గమనించవచ్చు. రాబోయే యుద్ధం గురించి భయపడేవారు యుద్ధానికి వెళ్ళవలసిన అవసరం లేదని ఆయన సెలవిచ్చాడు. ద్వితీయోపదేశకాండం ఇరవయో అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి. గిద్యోను పట్ల దేవుడు చూపిన సహనం మనకు బాగుగా తెలుసు. గొర్రెబొచ్చు గురించి అతడు చేసిన మనవికి ఆయన రెండుసార్లు జవాబిచ్చాడు. ఆపై శత్రు సైనికుని కల గురించిన అద్భుతమైన వివరణలో కూడా ఆయన సహనం కనుపరిచాడు. న్యాయాధిపతులు ఆరు ఏడు అధ్యాయాలు చదవండి. దేవుడు మనతో వ్యవహరించే తీరు, మన పట్ల ఆయన చూపే సహనం, మన బలహీనతలను అర్థం చేసుకోవటం ఎంత అద్భుతంగా ఉంది. అయితే మన సహోదరుడు గాని మన సహోదరి గాని తమ భయాన్ని లేదా బలహీనతను కనుపరిచినప్పుడు మనము కూడా అదే గ్రహింపు, కనికరము, శ్రద్ధ చూపుచున్నామా? అందుకే పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో, కాబట్టి భోజన పదార్థము వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన ఎడల నా సహోదరునికి అభ్యంతరము కలుగజేయకుండుటకై నేనెన్నటికిని మాంసము తినను అని రాశాడు. రోమాపత్రిక పదిహేనో అధ్యాయము మొదటి రెండు వచనాల్లో మనము బలహీనుల దౌర్బల్యములను భరించుటకు బద్ధులమై ఉన్నాము. తన పొరుగువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతివాడును మేలైన దానియందు అతనిని సంతోషపరచవలెను అని రాశాడు. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండవ వచనంలో వడలిన చేతులను సడలిన మోకాళ్లను బలపరచుడి అని మనకు సూచన ఇవ్వబడింది. మనందరికీ ఒకే విధమైన విశ్వాసం లేదు.
విశ్వాసం ఉన్నవాడు ప్రభు నుండి పొందిన విశ్వాస పరిమాణము కొలది దానిని ఉపయోగించాలి. అది ఆయన నుండి ఇవ్వబడినదని గుర్తుంచుకోవాలి. దీనితో పాటుగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనాల్లో రాయబడినట్లు వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మనము కూడా కలిగి ఉండాలి. సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్ శుభములతో వందనాలు.